హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. మనం ఇన్స్టెంట్గా పెసరట్లు చేసుకోవాలంటే ఇట్లా చేసుకోరు, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. అచ్చం దోశ లెక్కనే వస్తాయి, క్రిస్పీ క్రిస్పీగా సూపర్ ఉంటాయి. బయట మన హోటల్లో తిన్నట్టు ఉంటాయి అన్నట్టు. టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. అట్నే హెల్త్ కూడా మస్తు ఉంటుంది అన్నట్టు. మంచిగా 2 కప్పుల పెసర్లు తీసుకుంటున్నా, చూస్తారు కదా, 2 కప్స్ తీసుకోవాలి. మంచిగా ఇవన్నిటిని పెసర్లు మొత్తం వాష్ చేసుకోవాలి, ఎందుకంటే డస్ట్ దుమ్ము అది ఇది ఉంటుంది కదా, మంచిగా వాష్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వీక్ ఉన్నాయి ఉంటాయి కదా, అవి కూడా మనకు పైకి వాటర్లో పైకి వచ్చేస్తాయి. మొత్తం వంపేసుకొని 2 సార్లు వాష్ చేసుకోవాలి. ఎంత వాష్ చేసుకుంటే ఏంటంటే డస్ట్ మొత్తం క్లీన్ అయిపోయి పెసర్లు అనేది నీట్గా అయిపోతాయి. చూస్తారు కదా, ఇట్లా వాష్ చేసుకున్న వీటిని మొత్తం మనం వంపేసి వాటర్ లేకుండా వంపేసి మళ్ళీ కొత్తగా నీళ్ళు మళ్ళీ పోసి ఒక 3 అవర్స్ లేదా 4 అవర్స్ నానబెట్టుకోవాలి. చూస్తారు కదా, మంచిగా మూత పెట్టేసి ఒక 4 అవర్స్ కదపకుండా నానబెట్టినామనుకో మంచిగా ఇట్లా ఉబ్బుతాయి. మంచిగా ఉబ్బి మంచిగా చూస్తారు కదా, మంచిగా ఇట్లా అయితే అన్నట్టు. ఇట్లా చూస్తున్న విధంగా మనం చేసుకున్నాం అనుకో టేస్ట్ కూడా అద్దరిపోద్ది. ఇట్లా పెసర్లు మొత్తం నానిపోవాలి, మంచిగా మెత్తగా గ్రైండ్ అవ్వడానికి మంచిగా ఇట్లా నానబెట్టుకోవాలి. చూసినా ఇట్లా నానబెట్టేసి మనం మిక్సర్ గ్రైండర్ గ్రైండ్ చేయడానికి అందులోకి వేసేసుకున్నాం. చూస్తారు కదా, అట్లా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అట్నే ఒక 4-5 పచ్చిమిరపకాయలు, అట్లనే ఒక 2 3 4 లేదా వెల్లిపాయలు ఉంటాయి కదా, అవి ఒక 2-3 వేసుకోవాలి. ఎందుకంటే టేస్ట్ గురించి, టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది అన్నట్టు. మొత్తం ఇట్లా మిక్సీ పట్టేసుకోవాలి, స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి, బరకగా కాదు. చూస్తారు కదా, ఇట్లా మొత్తం స్మూత్గా పట్టేసిన అట్లనే మొత్తం మిక్సీ చేయాలి. ఇందులో మనం చూస్తున్నారు కదా, ఎంత స్మూత్గా మంచిగా ఎట్లా జారులాగా కాకుండా కొంచెం స్మూత్గా అయిపోయింది. అందులో కొంచెం వరిపిండి ఉంటుంది కదా ఇంట్లో, వరిపిండిని ఒక 2-3 చెంచాలు, 2 చెంచాలు లేదా 3 చెంచాలు వేసుకుంటే సరిపోతుంది. దాన్ని మొత్తం మిక్స్ చేయాలి. అందులో మొత్తం కలిపేలాగా మొత్తం మిక్స్ చేసేసి చూస్తారు కదా, కొంచెంసేపు పక్కకి పెట్టుకోవాలన్నట్టు. బబుల్స్ లాగా ఫామ్ అవుతాయి. అట్లా కొంచెం పక్కకి పెట్టేసి మనం స్టవ్ మీద పెనం పెట్టి, పెనం హీట్ అయినాక కొన్ని వాటర్ చల్లుకొని ఒక పొడి క్లాత్తో మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. చూస్తారు కదా, ఇట్లా క్లీన్ చేసేసి మొత్తం మనం ఆయిల్ ఏం వేయట్లేదు. చూస్తున్నారా మీరు, ఆయిల్ ఏం వేయకుండానే దోశల్లాగానే మంచిగా వస్తాయి అన్నట్టు. క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. మళ్ళీ ఇవి పెసరట్లు మంచిగా ఒక గరిటెంతా తీసుకొని మంచిగా చుట్టు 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 చుట్టూ రౌండ్స్గా దోశల్లాగా పెసరట్టు కూడా సాఫ్ట్గా మొత్తం వేసేసుకోవాలి. సిమ్లో పెట్టి వేసుకోవాలి, దానివల్ల మంచిగా వస్తుంది అన్నట్టు. చూస్తారు కదా, మంచిగా ఇట్లా చేసేసుకోవాలి. మంచిగా దోశలాగా వేసేసుకొని మంచిగా హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. అప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసి చూస్తారు కదా, దోశ కొంచెం కాలాక కొంచెం ఆయిల్ అనేది మనం మీద కొంచెం కొంచెం వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు. కొంచెం గ్యాప్లు ఉన్న దగ్గర కొద్ది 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 వేసామనుకో మనకేంటంటే క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది అన్నట్టు పెసరట్టు. చూస్తారు కదా, మంచిగా ఎట్లా గోల్డ్ కలర్లో కొంచెం కాలాక చూస్తున్నారు కదా, క్రిస్పీ క్రిస్పీగా కనిపిస్తుంది కదా, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది, మంచిగా క్రిస్పీగా వస్తుంది.
చూస్తారు కదా, పెసరట్టు మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయరు రేపలైనా. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఒక్కసారి ఇట్లా ట్రై చేయరు, సింపుల్గా అయిపోతుంది. ఇన్స్టెంట్గా మనకు దోశల్లాగానే ఇన్స్టెంట్గా పెసరట్లు కూడా సూపర్ టేస్టీగా వస్తాయి అన్నట్టు. చూస్తారు కదా, మంచిగా కాలింది. చుట్టూ మొత్తం కాలాక అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం మనం ఒకసారి మొత్తం అనేసుకొని తీసేసుకోవడమే. చూస్తారు కదా, పేపర్ లాగానే వచ్చింది, అంత టేస్ట్ కూడా అట్లనే ఉంది. దీన్ని మనం పల్లి చట్నీతో కానీ లేకపోతే పుట్నాల చట్నీతో కానీ తింటే అద్దిరిపోద్ది. చూస్తారు కదా, పల్లి చట్నీతో మంచిగా మనం సర్వ్ చేసుకున్నాం అనుకో, టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది. ఒక్కటి కాదు నాలుగైదు తింటారు అన్నట్టు టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ఇట్లా ట్రై చేయరు, టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.